కూడి వచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ సమయం నాకు అనుగ్రహించిన నా ఆత్మీయ తండ్రికి వందనాలు చెప్పుకుంటున్నాను. అపోస్తుల కార్యములు తొమ్మిదో అధ్యాయము పదహారో వచనం. అపోస్తుల కార్యములు తొమ్మిదో అధ్యాయము పదహారో వచనము. అపోస్తుల కార్యములు తొమ్మిదో అధ్యాయము పదహారో వచనం. ఇతడు నా నామము కొరకు ఎన్ని శ్రమలు అనుభవింపవలెనో నేను ఇతనికి చూపెదనని అతనితో చెప్పెను. చిన్న ప్రార్థన చేసుకుందాం. కృపగల తండ్రి, దయగల దేవ, మహోన్నతుడా, నీ ఘనమైన నామము నీకు వందనాలు. మహాగణుడవు, మహోన్నతుడవు, సర్వశక్తివంతుడు అయ్యా, నీకు స్తోత్రం ప్రభువా. ఇదిగో తండ్రి, ఈ మధ్యాహ్న కాల సమయంలో ప్రభువా, ఈ రీతిగా ప్రభువా నీ పక్ష నిలబడి ఉన్నాను ప్రభువా. ఎన్నిక లేని వాడను ప్రభువా, నిలబెట్టిన వాడవు నీవే దేవా. నీ సహాయం కోరుకుంటున్నానయ్యా. నా నోటి మాటలు వ్యర్థం ప్రభువా. అయ్యా, మీరు మాట్లాడండి ప్రభువా. మీరు మాట్లాడితే హృదయాలు కదిలించబడతాయి ప్రభువా. నాకు బలమునివ్వండి, జ్ఞానమునివ్వండి, ఆత్మడిపించమని పడుతున్న వాక్యం తండ్రి సరిగా బోధించే శక్తి నాకు అనుగ్రహించమని మా ప్రభు మా రక్షకుడైన క్రీస్తు నామములో చిన్న ప్రార్థన సమర్పిస్తున్నాను తండ్రి, ఆమేన్. ఇతడు నా నామము కొరకు ఎన్ని శ్రమలు అనుభవింపవలెనో నేను ఇతనికి చూపెదనని అతనితో చెప్పెను. ఈ మాటలు ఎవరి కోసం చెప్పబడ్డాయంటే పౌలు గారి కోసం చెప్పబడ్డాయి. ఎవరు ఎవరితో మాట్లాడుతున్నారంటే ప్రభు అయిన యేసుక్రీస్తు తన శిష్యుడైన అననీయతో మాట్లాడుతున్నాడు. ఏ సందర్భంలో మాట్లాడుతున్నాడంటే ఆ యొక్క వాక్య సందర్భాన్ని గమనిస్తే అదే అపోస్తుల కార్యగ్రంథము తొమ్మిదవ అధ్యాయము మూడు నుంచి కొన్ని వచనాలు గమనిస్తే ఐదు వరకు. అదే అపోస్తుల కార్యగ్రంథము తొమ్మిదవ అధ్యాయము మూడు నుంచి ఐదు వచనాలు గమనిస్తే, అతడు ప్రయాణము చేయుచు దమస్కు దగ్గరకు వచ్చినప్పుడు అకస్మాత్తుగా ఆకాశము నుండి ఒక వెలుగు అతని చుట్టూ ప్రకాశించెను. అప్పుడు అతడు నేల మీద పడి, సౌలా, సౌలా, నీవేళ నన్ను హింసించున్నావని అతనితో ఒక స్వరం పలుకుట వినెను. ప్రభువా, నీవెవడవని ఆయన అడగగా, నీవు హింసించున్న యేసునని సౌలుని దమస్కు పట్టణం మందు అతని ద్వారా దర్శించి సౌలుతో దేవుడు మాట్లాడుతున్నాడు. అప్పుడు ఏం జరుగుతుందంటే సౌలు నేల మీద పడిపోతాడు. నేల మీద పడిపోయినప్పుడు అతని కన్నులు మూయబడతాయి. అతని కళ్ళు తెరిచినా కానీ కన్నులు కనిపించవు. అతని చుట్టూ ఉన్న వారందరూ ఏం చేస్తారంటే అతని దమస్కు పట్టణానికి తీసుకెళ్తారు. దమస్కు తీసుకెళ్ళినప్పుడు అప్పుడే ప్రభు అయిన యేసుక్రీస్తు నీతో మాట్లాడుతున్నాడు. ఏమైనా మాట్లాడుతున్నాడంటే, నువ్వు లేచి చిన్నదనబడిన ఆ వీధికి వెళ్ళము, సౌలు ఉంటాడు, అతని కొరకు విచారించుము అని దేవుడు చెప్తున్నాడు. అప్పుడు అననీయ ప్రభుతో మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నా అంటే, ప్రభువా, ఈ మనుషుడు నీ పరిశుద్ధులకును నీ విశ్వాసులకును సంఘానికి ఎంతో కీడు చేశాడయ్యా, ఇతను చేసిన కీడుని గురించి నేను విన్నాను అని ప్రభు చెబుతున్న మాటకి అననీయ సమాధానం చెప్తున్నాడు. ఆ సమాధానానికి ప్రభు ఏం చెప్తున్నాడంటే, ప్రభు అననీయతో మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు? అదే అపోస్తుల కార్యాల గ్రంథము తొమ్మిదో అధ్యాయము పదిహేను పదహారు వచనాలు గమనిస్తే, అపోస్తుల కార్యములు తొమ్మిదో అధ్యాయము, అందుకు ప్రభు, నీవు వెళ్ళుము, అన్ని జనుల ఎదుటను రాజుల ఎదుటను ఇశ్రాయేలు ఎదుటను, చాలు తమ్ముడు. అందుకు ప్రభు, నీవు వెళ్ళుము, అన్ని జనుల ఎదుటను రాజుల ఎదుటను ఇశ్రాయేలు ఎదుటను ఎవరినైతే హింసించాడో, ఎవరినైతే బంధించాడో, ఎవరి మాట విని, ప్రధాన యాజకుల మాట విని, రాజుల మాట విని హింసించి బంధించి ఎన్ని బాధలు పెట్టించాడో వాళ్ళందరి ఎదుట, అన్ని జనుల ఎదుట నా నామాన్ని భరించడానికి నేను ఏర్పరచుకుని ఉన్న సాధనమైనని చెప్తున్నాడు ప్రభు. ఇదిగో వాళ్ళందరి ఎదుట నా నామాన్ని భరించడానికి నేను ఏర్పరచుకుని ఉన్న నా సాధనమైనని చెప్తున్నాడు. ఎవరిని? పౌలు గారు అంతకుముందు జీవితం ఏమైంది? దేవుడు దర్శించక ముందు పౌలు గారి జీవితం ఏంటంటే, పరిశుద్ధుల్ని, విశ్వాసుల్ని, సంఘాన్ని హింసిస్తాడు, అందరినీ కొడతాడు, చంపేస్తాడు, చెరసాల్లో బంధిస్తాడు. ఆయనకి ఎంతో కీడు చేశాడు సంఘానికి. అటువంటి వాడిని దేవుడు ఏం చెప్తున్నాడు? నా నామం కొరకు నేను ఏర్పరచుకొని ఉన్న సాధనమైనాడని చెప్తున్నాడు ప్రభు. అంటే హింస పెట్టే వాళ్ళని దేవుడు ఏర్పరచుకుంటాడా? శ్రమ పెట్టేవాడిని దేవుడు పిలుచుకుంటాడా? ఇప్పుడు పౌలుని పిలిచాడు దేవుడు, సౌలా సౌలా అని పిలిచినప్పుడు ఎవరు ప్రభు అంటే నువ్వు హింసించిన యేసు నేనే అని చెబుతున్నాడు. అటువంటి సౌల్ని దేవుడు ఏర్పరచుకున్నాడు. దేనికి ఏర్పరచుకున్నాడు? అన్ని జనుల ఎదుటను రాజుల ఎదుటను నా నామాన్ని భరించడానికి ఏర్పరచుకున్నా అని చెప్తున్నాడు. ఏర్పరచు ఒక సాధనమై ఉన్నాడని చెప్తున్నాడు. పదహారు వచనాన్ని గమనిస్తే, ఇతడు నా నామము కొరకు ఎన్ని శ్రమలు అనుభవింపవలెనో నేను ఇతనికి చూపెదనని అతనితో చెప్పాను. చాక ఇతడు నా నామము కొరకు ఎన్ని శ్రమలు అనుభవింపవలెనో నేను ఇతనికి చూపెదనని అతనితో చెప్పాను. పౌలుకి దేవుడు ఏం చూపించదలుచుకున్నాడు? పౌలుతో దేవుడు మాట్లాడదలుచుకున్నాడు కదా. ఏ ప్రత్యక్షత కలిగి ఉంటే దేవుడు అంత మాట్లాడగలిగి ఉంటున్నాడు? ఏ ప్రణాళిక కలిగి ఉంటే పౌలు పట్ల మాట్లా పౌలుతో మాట్లాడుతున్నాడు. అసలు పిలిచిన దేవుడు ఏమని చెప్పాలి? పిలిచాడు పౌలా పౌలా సౌలా సౌలా అని పిలిచాడు. పిలిచిన దేవుడు ఏమని చెప్పాలి? నా సేవ చెయ్యని చెప్పాలి. పిలిచిన దేవుడు ఏమని చెప్పాలి? అనేకులు నా రాజ్యం కొరకు ఏర్పరచని చెప్పాలి. పిలిచిన దేవుడు ఏమని చెప్పాలి? ఇదిగో నేను త్వరగా రానున్నాను, ఆకాశంలో పరిశుద్ధ విందు కొరకు నా కొరకు సిద్ధపరచని చెప్పాలి. పిలిచిన దేవుడు ఏమని చెప్పాలి? నా ఆత్మను రక్షించని చెప్పాలి. పిలిచిన దేవుడు ఏమని చెప్పాలి? గొర్రెపిల్ల వివాహ మహోత్సవానికి అందరినీ సిద్ధపరచని చెప్పాలి. దేవుడు ఏం చెప్తున్నాడు? నా నామము నిమిత్తం ఎన్ని శ్రమలు అనుభవించాలని చూపిస్తానని చెప్తున్నాడు.
ఇప్పుడు శ్రమలు అనుభవించాలని పిలిస్తే ఎవరైనా వస్తారా? వీధి సువార్తకి వెళ్తున్నాము, కొడుతున్నారు, చంపేస్తున్నారు, తలకాయలు పగలగొడుతున్నారు. అది ముందే తెలిస్తే ఎవరైనా వెళ్తారా? వెళ్ళం. పరిచర్య నిమిత్తం, వాక్య నిమిత్తం ఎన్నో బాధలు పడుతున్నాం ప్రభువా, ఈ యొక్క మతోన్మాదం నుంచి విడిపించవా అని దేవుడి మీద నిందేస్తాం మనం. కానీ పౌలు గారు పౌలు గారు చూడండి, దేవుడు చూపించాడు, నా నామము నిమిత్తం ఎన్ని శ్రమలు అనుభవించాలో అతను చూపించడని చెబుతున్నాడు. అంటే శ్రమల కోసం పిలుచుకున్నాడు పౌలుని. ఆయన నామం నిమిత్తము, ఆయన వాక్యము నిమిత్తము శ్రమలు అనుభవించడానికి పౌలుని పిలుచుకున్నాడు. నిజంగా దేవుని చేత పిలువబడితే, నిజంగా దేవుని పట్ల నీకు పిలుపు ఉంటే, దేవుడు ఈ భూలోక సంబంధం వాటిని చూపించడు, దృశ్యమైన వాటిని చూపించడు, అదృశ్యమైన వాటిని చూపిస్తాడు. అదృశ్యమైన అంటే అదృశ్య మన కంటికి కనిపించినవి, పరసంబంధమైనవి, అదృశ్యమైనవి. ఒక ప్రాకారం కలిగిన పట్టణాన్ని ప్రభు చూపిస్తున్నాడు పౌలుకి. పౌలు గారు ఏం చేస్తున్నాడు? ప్రభు దగ్గర నిదానించి కనిపెడుతున్నాడు. అంటే దేవుడు నన్ను పిలుచుకున్నాడు కదా, శ్రమ నిమిత్తం నన్ను పిలుచుకున్నాడు కదా అనేసి దేవుడు నన్ను పిలుచుకున్నాడని గుడ్డెలు చేలపడ్డాడు పోవట్లే. నాకు పిలుపు ఉంది, నేను పోతున్నా, పరిచర్యకి వెళ్ళిపోతున్నా, నీకు వెళ్ళిపోతా అనేసి అని పోవట్లే. ప్రభువు దగ్గర మోకరించి నిదానంగా కనిపెడుతున్నాడు. నన్ను పిలిచిన పిలుపేంటి ప్రభువా? నా పట్ల నువ్వు ఏ ప్రత్యక్షత కలిగి ఉన్నావు? నా పట్ల నువ్వు ఏ ప్రణాళిక కలిగి ఉన్నావు? ఏ ప్రణాళిక కలిగి ఉంటే నాతో మాట్లాడుతున్నావు నువ్వు అని నిదానించి నిదానించి ప్రభు దగ్గర కనిపెడుతున్నాడు పౌలు గారు. నాకు పిలుపు ఉందిలే, నేను పరిగెడతానని పోవట్లేదు. ప్రభు దగ్గర ప్రతి విషయాన్ని, నా ఎడల నా ఎడల నీకున్న పిలుపు ఏంటి, నా ఎడల నీకున్న ప్రణాళిక ఏంటి, దేని కొరకు పిలుచుకున్నావు? శ్రమ నిమిత్తం పిలుచుకున్నావు, ఓకే. ఆ శ్రమలు ఎలాగొస్తాయి? శ్రమ నిమిత్తం పిలుచుకున్న పౌలు గారు ఆ శ్రమ నిమిత్తమే దేవుని యొక్క పరిచర్య కొరకు, పిలుపు కొరకు ముందుకు వేస్తున్నాడు. ప్రభువు దగ్గర నిదానించి కనిపెడుతున్నాడు. ప్రభు ఏం చూపిస్తున్నాడు? అదృశ్యమైన వాడిని చూపిస్తున్నాడు, పరసంబంధమైన వాడిని చూపిస్తున్నాడు. పరసంబంధమైన ఏంటివి? అదృశ్యమైనవి ఏంటివి? అదృశ్యమైనవి అంటే ఆ తేజోమైన రూపం అదృశ్యమైనది, ఆ పరలోక పట్టణం అదృశ్యమైనది, ఆ తేజోమైన రూపం అదృశ్యమైనది, తండ్రి కుమార పరిశుద్ధాత్మ యొక్క రూపం అదృశ్యమైనది. అదృశ్యమైన వాడిని చూపిస్తున్నాడు. దేవుడు మన కంటికి కనిపిస్తాడా? కనిపించడు కదా. మన దేవుడు అదృశ్యమైన దేవుడు, కనిపించే దేవుడు కాదు, దృశ్యమైన దేవుడు కాదు, అదృశ్యమైన దేవుడు. అదృశ్యమైన వాటిని ప్రభువు దగ్గర పౌలు గారు నిదానించి కనిపెడుతున్నాడు. ఇంకా ఏం చెప్తున్నాడు అంటే పద్దెనిమిది వచనాన్ని గమనిస్తే, అదే కొరింథీ రాసిన పత్రిక రెండో పత్రిక నాలుగో అధ్యాయము పద్దెనిమిదవ వచనము.
క్షణమాత్రమును మా చులకనైన శ్రమ మా కొరకు అంతకంత ఎక్కువగా నిత్యమైన మహిమాభారమును కలగజేయుచున్నది. చాలు తమ్ముడు. క్షణమాత్రుడు మా చులకమైన శ్రమ అంతకంతకు ఎక్కువగా నిత్యమైన మహిమాభారమును కలగజేయుచున్నది. క్షణమాత్రుడు మా చులకమైన శ్రమ అంటే శ్రమ క్షణమాత్రం ఉంటుందా? ఒక మానవునికి వచ్చిన శ్రమ క్షణమాత్రంలో ఉంటుందా? చులకనగా ఉంటుందా శ్రమ? ఒక ఆపద వస్తే ఆపద క్షణమాత్రంలో పోద్దా? ఇలా వచ్చి అలా పోద్దా శ్రమ అనేది? లేదు. పౌలు గారు ఏమంటున్నాడు? క్షణమాత్రుడు చులకనైన శ్రమ అంతకంతకు మాకు నిత్యమైన మహిమ భారాన్ని కలగజేస్తుందని చెబుతున్నాడు. పౌలు గారు ఎన్నో శ్రమలు పడ్డాడు, ఎన్నో హింసలు పొందాడు. ఆయన సువార్త ప్రకటించడానికి వెళ్ళినప్పుడు ఆయన ఎందరో కొట్టారు. కొరింథీ పత్రిక రెండో కొరింథీ పత్రిక ఏడో అధ్యాయం ఐదో వచనం స్పష్టంగా రాయబడి ఉంటుంది. కొరింథీ రాసిన రెండో పత్రిక ఏడో అధ్యాయము ఐదో వచనంలో, కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఏడో అధ్యాయము ఐదో వచనంలో, మేము మాసిదోనియాకి వచ్చినప్పుడు మా శరీరము ఏమాత్రం విశ్రాంతి పొందలేదు, ఎటుపోయినా మాకు శ్రమయే కలిగెను, వెలుపట పోరాటములు లోపట భయములు ఉండెను. మేము మాసిదోనియాకి వెళ్ళినప్పుడు మా శరీరము ఏమాత్రం విశ్రాంతి పొందలేదు. ఒక మనిషికి తన శరీరానికి విశ్రాంతి ఎప్పుడు దొరకదు? విశ్రాంతి ఎప్పుడు దొరకదు? కష్టపడి పనిచేసిన విశ్రాంతి దొరకదు. పౌలు గారు అదే చెబుతున్నాడు, మేము మాసిదోనియాకి వచ్చినప్పుడు మా శరీరానికి ఏమాత్రం విశ్రాంతి దొరకలేదని చెబుతున్నాడు. అంటే పరిచర్య నిమిత్తం వెళ్ళాడు, దేవుని పని నిమిత్తం. ఎటుపోయినా మాకు శ్రమయే కలుగును. వెలుపట పోరాటములు, వెలుపట పోరాటములు అంటే లోపట భయములంటే, వెలుపట పోరాటములు అంటే సువార్త పరిచర్యకి వెళ్ళినప్పుడు పరిచర్యలను బట్టి, శాస్త్రులను బట్టి, అన్ని జనులను బట్టి, రాజులను బట్టి, యాజకులను బట్టి అందరి చేత కొట్టబడ్డాడు, నెట్టబడ్డాడు, వెలివేయబడ్డాడు. పరిచర్యకి వెళ్తున్నప్పుడు అతని మార్గ సుగమం లేదు. ఎక్కడికి వెళ్ళి పరిచర్య చేసినా కొట్టేవాళ్ళే, తిట్టేవాళ్ళు, అసహించుకునే వాళ్ళే కానీ పరిచర్యకి అనుకూలించే వాళ్ళు లేరు. ఆ పరిచర్యలో పోరాటం అని చెబుతున్నాడు. లోపట భయములు అంటే అంటే బయటికి వెళ్తే మమ్మల్ని చంపేస్తారన్న భయమా? చంపేస్తామన్న భయం ఉన్నాడు. దేవుడు పిలిచినప్పుడు దేనికి పిలుచుకున్నాడు? శ్రమ నిమిత్తం పిలుచుకున్నాడు. శ్రమ నిమిత్తం పిలుచుకున్నప్పుడు చావుకు భయపడతాడా? భయపడడు. లోపట భయములంటే ఇదిగో అయ్యో నేను సువార్త ప్రకటించిన యెడల నాకు శ్రమ అని చెప్పుకుంటున్నాడు పౌలు గారు. లోపట భయం అదే. దేవుడు నాకు అప్పగించిన బాధ్యతను నేను సమర్థవంతంగా నిర్వర్తించకపోతే, దేవుడు లోకమునికి వెలుగై ఉన్నాడు, ఆ వెలుగును అందరి జీవితంలో ప్రకాశింపక చేయకపోతే నేను ఏమైపోవాలి? దేవుడు నాకు ఇచ్చిన బాధ్యత ఏమైపోయాని లోపల భయపడుతున్నాడు. లోపల భయములు అంటే అది చావుకు భయపడట్లేదు, దెబ్బలకు భయపడట్లేదు, వాళ్ళు పెట్టిన నిందలకు భయపడట్లేదు. వెలుపట పోరాటము, లోపల భయములు. సువార్త ఎక్కడ ఆటంకం కలిగిద్దేమో, దేవుని రాజ్యం విస్తరించి ఎక్కడ ఆటంకం కలిగి దానికి భయపడుతున్నాడు పౌలు గారు.
అదే రెండో కొరింథీ పత్రిక పదకొండవ అధ్యాయము ఇరవై మూడు నుంచి కొన్ని వచనాలు గమనిస్తే, కొరింథీ రాసిన రెండో పత్రిక పదకొండవ అధ్యాయము ఇరవై మూడు నుంచి కొన్ని వచనాలు గమనిస్తే, అనేక పర్యాయములు చెరసాల్లో ఉంటిమి, అపరిమితముగా దెబ్బలు తింటిమి. అనేక పర్యాయములు చెరసాల్లో ఉంటిమి, అపరిమితముగా దెబ్బలు తింటిమి, అనేక మార్లు ప్రాణాపాయములు ఉంటిమి. అనేక పర్యాయములు చెరసాలు ఉంటిమంటే చెరసాలు ఎప్పుడు వేయబడ్డాడు? క్రీస్తు నిమిత్తం చెరసాల్లో వేయబడ్డాడు, వాక్యం నిమిత్తం చెరసాల్లో వేయబడ్డాడు, దేవుని తండ్రి పని నిమిత్తం చెరసాల్లో వేయబడ్డాడు. అంతకుముందు సేవకులు హింసించినప్పుడు, దూషించినప్పుడు, సంఘానికి హింస కలిగించినప్పుడు చెరసాల వేయబడ్డాడా? లేదు. ఎప్పుడైతే దేవునిలోకి వచ్చాడో, ఎప్పుడైతే దేవుని శ్రమ నిమిత్తం పిలుచుకున్నాడో, దేవుడు పిలిచినప్పుడు మాట్లాడినప్పుడు, దేవుని పనికి ఎప్పుడైతే ముందుకెళ్తున్నాడో, అప్పుడు ఈ శాస్త్రులు పరిసయ్యులు ఏం చేశారంటే, దేవుని రాజ్య విస్తరణ విస్తరించకూడదు అనేసి పౌల్ని బంధించి అనేక మార్లు చెరసాల్లో వేశారు. అపరిమితంగా దెబ్బలు తిన్నాడు. ఎవరి చేత దెబ్బలు తిన్నాడు? యూదుల చేత దెబ్బలు తిన్నాడు. అనేక సార్లు చెరసాల్లో వేయబడ్డాడు, అపరిమితంగా దెబ్బలు తిన్నాడు. అనేక మారు ప్రాణాపాయములు ఉంటుంది. ప్రాణాపాయములు అంటే పౌలు గారు చేసిన పరిచర్య మొత్తము ఉదయకాలం మొత్తం పరిచర్య చేస్తాడు, రాత్రికాలం మొత్తం ప్రయాణం చేస్తాడు. ఎక్కడ? సముద్రాల్లో ప్రయాణం చేస్తాడు. అనేక మార్లు ఓడ పగిలిపోయి ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు. ఆ ప్రాణాపాయ స్థితిలో కూడా దేవా నాకేంది బాధ అనుకోలేదు. ప్రభు బ్రతికిస్తే పొద్దునెళ్ళి పరిచర్య చేస్తా, జీవంగాల దేవుడు బ్రతికిస్తే పొద్దునెళ్ళి వాక్యం పరిచర్య చేస్తా, అదే తీసుకుంటే ఈ సముద్రం పడి చనిపోతా అనుకున్నాడు. కంకణం కట్టుకున్న మహానుభావుడు ఇంకా ఎలా శ్రమలు పొందాడంటే, యూదుల చేత ఐదు మార్లు ఒకటి తక్కువ నలభై దెబ్బలు తిన్నాడు. ఎవరి కోసం? క్రీస్తు కొరకు, ఆయన రాజ్య వ్యాప్తి కొరకు. దేవుడు పిలుచుకుందెందుకు? నా నామం నిమిత్తం శ్రమలు అనుభవించడానికి పిలుచుకున్నాడు. శ్రమల నిమిత్తమే పౌలు గారు పిలుచుకున్నాడు. ముమ్మారు బెత్తములతో కొట్టబడితిని, ఒకసారి రాళ్లతో కొట్టబడితిని, ముమ్మారు ఓడ పగిలి శ్రమ పడితిని, రాత్రి పగలు సముద్రంలో గడిపితిని, పగలంతా సువార్త పరిచర్య. అప్పుడు ఇప్పుడు కాలంలో అంటే బస్సులు ఉన్నాయి, ఫ్లైట్లు ఉన్నాయి. అప్పటి కాలంలో సముద్ర ప్రయాణమే, పడవలు ఓడలు వేసుకుని పోవటమే పరిచర్య కోసం. రాత్రంతా ప్రయాణము, పగలంతా పరిచర్య. దేవుని పనిలో ఎంతగా నలిగిపోయంటే మహానుభావుడు పక్షిగా మారిపోయాడు. పౌలు గారు దేవుడు ఎందుకు పిలుచుకున్నాడంటే శ్రమ నిమిత్తం పిలుచుకున్నాడు. శ్రమ నిమిత్తం పిలుచుకున్నాడు. పౌలు గారిని చూడండి, చులకనైన శ్రమ అంతకంతకు మహిమమైన భారాన్ని మాకు అనుగ్రహించని చెప్తున్నాడు. మహిమ భారం అంటే సువార్త బాధ్యత, పరిచర్య బాధ్యత. ఈ ఒక క్రైస్తవునికి శ్రమలు వస్తాయి, ఇరుకులు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి. ఆ శ్రమలు అనుభవిస్తేనే, ఆ శ్రమల్లో దేవుని పైన నువ్వు నిలబడితేనే దేవుడు నీకు నిత్యమైన మహిమ భారం గల ఆ సువార్త పరిచర్య దేవుడు నీకు అనుగ్రహిస్తాడు.
పిలుపుకు తగినట్టుగా జీవించి దేవుని చిత్తానుసారంగా బ్రతికితే, ఆ పిలుపుని దేవుని పట్ల నిదానం, దేవుని దగ్గర నిదానంగా కనిపెడితే, నా పట్ల నువ్వు ఏ ప్రణాళిక కలిగి ఉన్నావు ప్రభువా, నన్ను ఏ రీతిని పిలుచుకున్నావు ప్రభువా, ఏ ప్రణాళిక కలిగి ఉంటే నన్ను పిలుచుకున్నావయ్యా అని దేవుని దగ్గర నిదానించి కనిపెడితే ఆ నిత్యమైన మహిమ భారాన్ని ఇదిగో దేవుడు నీకు నాకు మనందరూ అనుగ్రహించిన ఆయన సిద్ధంగా ఉన్నాడు. పౌలు గారు ఏం చేస్తున్నాడు? అదృశ్యమైన వాటిని ప్రభువు దగ్గర నిదానించి కనిపెడుతున్నాడు. దృశ్యమైన వాటిని చూపించట్లేదు, అదృశ్యమైన వాటిని చూపిస్తున్నాడు. క్షణమాత్రము నీ శ్రమలను చులకనగా భావిస్తే నిత్యమైన మహిమా భారాన్ని దేవుడు మనకు కూడా అనుగ్రహిస్తాడు. పౌలు గారిని పిలుచుకున్న దేవుడు శ్రమ నిమిత్తం. ఇదే పరిశుద్ధ గ్రంథంలో ఇంకా ఎవరిని పిలుచుకున్నాడు దేవుడు? వాక్యంలో గమనిస్తే మత్తయి సువార్త నాలుగవ అధ్యాయము పద్దెనిమిది నుంచి ఇరవై వచనాలు గమనిస్తే, మత్తయి సువార్త నాలుగవ అధ్యాయము పద్దెనిమిది నుంచి ఇరవై వరకు కొన్ని వచనాలు గమనిస్తే, యేసు గలిలయ సముద్ర తీరం నడుచుండగా పేతురు అనబడిన సీమోను అతని సహోదరుడు ఆంద్రేయ సముద్ర వలవేట చూచెను. వారు జాలరులు. ఆయన నా వెంబడి రండి, మిమ్మల్ని మనుషుల పట్టు జాలరుగా చేస్తానని వారితో చెప్పెను. వెంటనే వారు తమ వలలు విడిచి ఆయన వెంబడించిరి. దేవుడు పేతురు గారిని పిలిచిండు. ఏమని పిలిచాడు? నిన్ను మనుషుల పట్టు జాలరుగా చేస్తాననేసి. పిలిచినప్పుడు వాళ్ళు ఏం చేశారంటే తమ వలలను విడిచిపెట్టి దేవుని వెంబడించారు. వాళ్ళు ఎవరు? జాలరులు. వాళ్ళు చేసుకునే పని ఏంటి? చేపలు పట్టుకోవటం. మత్స్యకారులు వాళ్ళు. వాళ్ళ జీవనాధారం ఏంటి? జాలరులు కదా. వలలు వాళ్ళ ఆధారం. వాళ్ళ జీవితాధారం వదిలేసి దేవుని వెంబడించారు పిలుపు మేరకు. దేవుడు పిలిచాడని ఆ పిలుపు మేరకు తన జీవనాధారం వదిలేసి తమ వలల్ని వదిలిపెట్టి ప్రభువు పిలిచాడని దేవుని వెంబడిస్తున్నారు. ఇదే పేతురు గారి గురించి లూకా గారు ఇంకా వివరంగా చెప్తాడు. లూకా సువార్త ఐదవ అధ్యాయంలో, లూకా సువార్త ఐదవ అధ్యాయం మొదటి నుంచి కొన్ని వచనాలు గమనిస్తే, లూకా సువార్త ఐదవ అధ్యాయము మొదటి నుంచి కొన్ని వచనాలు గమనిస్తే, యేసుక్రీస్తు ప్రభుల వారు జనసమూహాన్ని వాక్యం ప్రకటిస్తున్నాడు. జనసమూహం అంతా ఆయన మీద పడుచుండగా ఆయన ఏం చేస్తాడంటే గెన్నేసరెతు ఒక సరస్సు తీరం నిలిచి ఉంటాడు. ఆ గెన్నేసరెతు సరస్సు తీరం నిలిచిన తర్వాత ఒక రెండు దోణిలు చూస్తాడు. ఆ రెండు దోణిలు ఒకటి సీమోను అంటే పేతురుది. పేతురుని పిలుస్తాడు, అడుగుతాడు, కొంచెం దోణి కొంచెం పక్కకు నెట్టయ్యా అనేసి అని లోతు నడిపిస్తాడు. ఆ ప్రజలందరికీ వాక్యం చెప్పి ముగించిన తర్వాత ఈ పేతురుతోనూ సహోదరుడు ఆంద్రేయాహం దేవుడు మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు అంటే, పేతురుతో ఎలా అంటున్నాడు, నీ దోణిను లోతులోకి నడిపించు, చేపల పట్టకు వలమేని అడుగుతాడు. వాళ్ళ హృదయాన్ని గమనించండి దేవుడు. ఎందుకని వాళ్ళు నిరాశలో ఉన్నారు. రాత్రంతా చేపలు పట్టడానికి వెళ్ళారు, వల వేయటానికి వెళ్ళారు. కానీ రాత్రంతా ప్రయాసపడినా ఒక్క చేప కూడా వాళ్ళకి దొరకలా. వాళ్ళ జీవనాధారం ఏంటి? చేపలు పట్టుకోవటం. మరి సముద్రంలో వేటకి వెళ్ళినప్పుడు ఒక చేప కూడా దొరకలేదు. దేవుడు వాళ్ళని చూశాడు. దేవుడు ఎవరు? మన హృదయాంతరాన్ని ఎరిగినవాడు. వాళ్ళ హృదయాలను గమనించిన దేవుడు పేతురు ఆంధ్ర హృదయాలను గమనించి ఏం చెప్తాడంటే, మీ యొక్క ఓడను దోణిని కొంచెం లోతుకు నడిపించమని చెప్తాడు. లోతుకు నడిపించినప్పుడు వలవేయమని చెప్తాడు. అప్పుడు పేతురు గారు మనసులో ఏమనుకుంటారంటే, ప్రభువా రాత్రి అంతా ప్రయాసపడ్డామయ్యా, మళ్ళా లోతులు నడిపించమంటున్నాం, మళ్ళా వలవేయమంటున్నాం, సరే నీ మాట చొప్పున వలవేస్తాం అనేసరి ఆయన మాట విని దోణి లోతు నడిపిస్తాడు. ఐదో వచనాన్ని గమనిస్తే ఐదో వచనాన్ని గమనిస్తే ఏలినవాడ రాత్రంతా ప్రయాసపడ్డాం, మాకేమీ దొరకలేదని చెప్తాడు. నీ మాట చొప్పున వల వేస్తున్నామని లోతులకు నడిపించి వల వేస్తే పట్టజాలనంత విస్తారమైన చేపలు పడతాడు. దేవుని మాట విని, అంతకుముందు వాళ్ళంతకు వాళ్ళే వెళ్ళారు చేపలు పట్టడానికి, రాత్రంతా ప్రయాసపడ్డారు, కానీ ఒక్క చేప దొరకలేదు. ఇప్పుడు దేవుడు చెప్పాడు లోతుకు నడిపించి వలవేయమని, పట్టజాలంత విస్తారమైన చేపలు పడ్డాయి. పేతురు గారికి అర్థమైంది, ఈయన పరిశుద్ధుడు, ప్రకృతి ఈయనకు లోబడుతుంది, సముద్రం ఈయనకు లోబడుతుంది, ఈయన నిజమైన దేవుడు అని పేతురికి అర్థమైంది. పేతురికి అర్థమైతే ఎనిమిదో వచనం గమనిద్దాం. ఎనిమిదో వచనం చూద్దామండి. ఎనిమిదో వచనం గమనిస్తే ఎనిమిదో వచనాన్ని గమనిస్తే సీమోను పేతురు అది చూచి యేసు మోకాళ్ళ ఎదుట సాగిలపడి, ప్రభువా నన్ను విడిచిపొమ్ము, నేను పాపాత్ముడని చెప్పెను. పేతురికి అర్థమైంది ఆయన నిజదేవుడని. పేతురికి అర్థమైంది ఆయన పరిశుద్ధుడని. అదే పేతురికి అర్థమైంది ఏమని? నేను పాపినని. పరిశుద్ధత ఉన్న చోట పాపం ఉండలేదు. పరిశుద్ధుడు ఎవరు? ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధుడు. పాపం ఉన్న చోట అంటే పేతురు గారు ఒప్పుకుంటుండు, నేను పాపిని ప్రభు అని ఒప్పుకుంటుండు. పరిశుద్ధత ఉన్న చోట పాపం ఉండలేదు. పేతురు గారు ఒప్పుకుంటు నేను పాపినని. అందుకే దేవుడు చెబుతున్న మాట ఏంటంటే, నేను మనుషుల పట్టు జాలరగా చేస్తానని. యేసుక్రీస్తు మాట విని దోణి లోతులకు నడిపించి వలవేగా విస్తారమైన చేపలు ఎలాగ పడ్డాయో ఒక్క దినమునే విస్తారమైన ఆత్మలు రక్షించాడు పేతురు గారు. దేవుని మాట విని పిలుపుకు లోబడి దేవుడు పిలిచాడు, తన జీవనాన్ని వదిలేసి ఆయన వెంబడించాడు. దేవుని మాట విన్నాడు, ఈ పక్క వలవేయమని, విస్తారమైన చేపలు పడ్డాయి. దేవుని మాట విని ఆ పిలుపుకు లోబడి తను తను తగ్గించుకొని నేను పాపిని ఒప్పుకున్నప్పుడు విస్తారమైన చేప ఎలాగ రక్షించాడో విస్తారమైన ఆత్మలు రక్షించాడు. విస్తారమైన ఆత్మలు ఎప్పుడు రక్షించాడు? అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయము నలభై ఒకటో వచనాన్ని గమనిస్తే, అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయము నలభై ఒకటో వచనాన్ని గమనిస్తే, అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయము నలభై ఒకటి చివరిని గమనిస్తే, ఆ దినమున ఇంచుమించు మూడు వేల మంది రక్షణలోకి చేర్చబడిరి.
ఆ దినమున ఇంచుమించు మూడు వేల మంది రక్షణలో చేర్చబడిరి. ఆ దినమున అంటే ఏ దినమున? ఏ దినమున రక్షణలో చేర్చబడ్డారు మూడు వేల మంది? ఏ దినమునంటే అపోస్తులందరూ, అపోస్తుల కార్యాల గ్రంథం మొదటి అధ్యాయం రెండవ అధ్యాయం మొదటి వచనం నుంచి గమనిస్తే, అపోస్తులందరూ మేడగదిలో ప్రార్థించుండగా అప్పుడు వేగముగా వీచు బలమైన గాలి వంటి ఒక ధ్వని ఆకాశం నుండి అకస్మాత్తుగా వారు కూర్చున్న ఇల్లంతా నిండెను. అగ్నిజ్వాల వంటి నాలుకలు విభాగింపబడి వాళ్ళందరూ పరిశుద్ధాత్మ నింపబడిన వారే భాషలో పరిశుద్ధాత్మ వాళ్ళ మీద వాళ్ళ మీద వాలగా అందరూ భాషలతో మాట్లాడసాగిరి. ఆత్మ వారికి వాక్శక్తి అనుగ్రహించిన కొలది అన్య భాషలతో మాట్లాడసాగిరి. ఆ దినమునే పేతురు గారు చేసిన ప్రసంగానికి దేవుడు దేవుడి యొక్క వాక్యాన్ని ప్రకటించడం ద్వారా మూడు వేల మంది రక్షించాడు. దేవుని పిలుపు మేరకు దేవుని మాట విని ఆయన తగ్గించుకొని నేను పాపిని ఒప్పుకున్నాడు. ఆయన ఎన్నో అద్భుతాలు చేశాడు, ఎన్నో మహత్కార్యాలు చేసిన పేతురు గారు ఎందరినో స్వస్థపరిచాడు. ఒక్క దినమునే మూడు వేల మందిని రక్షించాడు. ఎలాగా? దేవుడు చెప్పాడు, నిన్ను మనుషులను పట్టు జాలరుగా చేస్తానని. దేవుడు చెప్పిన మాట విన్నాడు, తన జీవితాధారం వదిలేశాడు. ఒక్క దినమునే మూడు వేల మంది రక్షించాడు. ఎలాగా? తన వాక్యము ద్వారా, పరిశుద్ధాత్మని వల ద్వారా విస్తారమైన ఆత్మలు, విస్తారమైన చేపలు ఎలాగ పట్టాడో ఒక్క దినమునే మూడు వేల ఆత్మలు రక్షించాడు. దేవుని వాక్యం ద్వారా, పరిశుద్ధాత్మని ప్రభావం ద్వారా ఒక్క దినమునే మూడు వేల మంది ఆత్మలు రక్షించాడు. దేవుని పిలుపుకు లోబడి జీవించాడు. పేతురు గారు ఉండే కొన్ని లక్షణాలు ఏంటంటే, దేవుడు పిలిచినప్పుడు పేతురు గారు ఏమంటారంటే, ఆయన కొన్ని అతనిలో కొన్ని లక్షణాలు గమనించాడు. ఈయన నిజమైన దేవుడని గమనించాడు, నిజమైన దేవుడని తెలుసుకున్నాడు, నేను పాపిని ఒప్పుకున్నాడు, ఆ పరిశుద్ధుని దగ్గర తను తను తగ్గించుకున్నాడు. దేవుడు పిలిచిన రీతిగా ఆయన వెంబడించాడు. ఏం చేశాడు? ఈయన నిజమైన దేవుడని ఒప్పుకున్నాడు, నిజమైన దేవుడని తెలుసుకున్నాడు, నేను పాపినయ్యాని ఒప్పుకున్నాడు, తను తను తగ్గించుకున్నాడు, ఆయన వెంబడించాడు. ఆ వెంబడించడం ద్వారా క్రీస్తు నిమిత్తము, సువార్త నిమిత్తము ఎన్నో శ్రమలు పడి, ఎన్నో ఇబ్బందులు పడి, బంధించబడి చెరసాల వేయబడినప్పుడు క్రీస్తు కొరకు హతసాక్షి అయ్యాడు. నా తండ్రి నా కొరకు ఎలా చనిపోయాడు, నేను ఆయన చనిపోకూడదు, నన్ను తలకిందులుగా సిలువేయమని మరణం కళ్ళ ముందున్నా సరే తన్ను తను తగ్గించుకొని, నా తండ్రి నన్ను ఇలాగా సిలువేశారు కానీ నన్ను తలకిందులుగా చంపండి అనేసి అని తను తను తగ్గించుకోవడం మరణం కళ్ళ ముందున్నప్పుడు కూడా పిలిచిండు దేవుని. దేవుడు పేతురు గారిని దేనికి పిలిచిండు? ఆత్మరక్షణ కొరకు పిలిచిండు. సౌలు గారిని దేనికి పిలిచిండు? పౌలు గారిని దేవుడు పరిస్థితిని బట్టి పిలుచుకున్నాడు, శ్రమ నిమిత్తం పిలుచుకున్నాడు. అదే పేతురు గారు దేని పిలుచుకున్నాడు? ఆత్మరక్షణ కోసం పిలుచుకున్నాడు.
దేవుడిని దేవుడు నిజంగా పిలుచుకుంటే ఎలా ఉంటుందంటే, దేవుడు అబ్రహాముని పిలిచిండు. ఏమని పిలిచాడు? నిన్ను ఆశీర్వదించి ఇసుక రేణువులనే నీ సంతానాన్ని అభివృద్ధి చేస్తానని పిలుచుకున్నాడు. దేవుడు మనల్ని పరిస్థితిని బట్టి పిలుచుకుంటాడు. ఇప్పుడు దేవుని యొక్క ఉద్దేశం ఏంటి? మీరు ఫలించి విస్తరించి అభివృద్ధి పొంది భూమిని లోపరుచుకోండి అని దేవుని ఉద్దేశం. అలా జరగాలంటే ఏంది? ప్రజలు కావాలి, ఆయన నామాన్ని ఎరిగిన వాళ్ళు కావాలి. అప్పటికీ కనాను దేశంలో చాలా మంది ప్రజలు ఉన్నారు, కానీ ఆయన నామాన్ని ఎరిగిన వాళ్ళు కావాలి. ఆయన నామాన్ని ఎరిగిన వాళ్ళు కావాలి కాబట్టి పరిస్థితిని బట్టి పిలుచుకున్నాడు దేవుడు అబ్రహాం గారిని. నిన్ను నీ సంతానం విస్తరింపజేస్తానని ఇసుక రేణుల వల్ల విస్తరింపజేశాడు ఆయన్ని, వాళ్ళ సంతానాన్ని. పరిస్థితిని బట్టి అబ్రహాం గారు పిలుచుకున్న దేవుడు. పౌలు గారిని దేవుడు పిలుచుకున్న పరిస్థితిని బట్టి శ్రమ నిమిత్తం పిలుచుకున్నాడు. ఎలాగో ఎంతమందిని హింసించాడు. రాజుల మాట విని, ప్రధాన యాజకుల మాట విని, శాస్త్రుల మాట విని పరిశుద్ధులు హింసించాడు, సంఘాన్ని హింసించాడు, పరిశుద్ధులు కొట్టాడు, చంపించాడు, చెరసాల వేయించాడు, బంధించాడు. ఇన్ని చేసిన అతను శ్రమ నిమిత్తం పిలుచుకున్నాడు. అన్ని జనుల ఎదుటను రాజుల ఎదుటను నా నామాన్ని భరించడానికి నేను ఏర్పరచుకునే సాధనమైన చెబుతున్నాడు దేవుడు. దేవుడు పౌలు గారికి ఒక అదృశ్యమైన చూపించడానికి ఇష్టపడుతున్నాడు. దేవుడు పేతురు గారిని పిలుచుకున్నాడు. దేనికి పిలుచుకున్నాడు? పరిస్థితిని బట్టి పిలుచుకున్నాడు. అబ్రహాం గారిని ఆశీర్వదిస్తానని పిలుచుకున్నాడు. పౌలు గారిని శ్రమ నిమిత్తం పిలుచుకున్నాడు. పేతురు గారిని ఆత్మరక్షణ కోసం పిలుచుకున్నాడు. దేవుడు స్తెఫను పిలిచాడు. దేనికి పిలిచాడు? హతసాక్షి కొరకు పిలుచుకున్నాడు. నా నామము నిమిత్తము సువార్త వ్యాప్తిలో క్రీస్తు కొరకు హతసాక్షి అవ్వాలని పిలుచుకున్నాడు. రాళ్లతో కొట్టబడి చంపబడ్డాడు. క్రీస్తు కొరకు హతసాక్షి అయ్యాడు. దేవుడు పిలుచుకుంటే ఫస్ట్ మనం చదువుకున్నప్పుడు భూలోక సంబంధం వాడిని చూపించడు, అదృశ్యమైన వాడు చూపిస్తాడు. ఈ లోకంలో ఎలా బ్రతకాలి, ఈ లోకంలో నీ కారు ఇస్తా ఇస్తా అని చెప్పడు దేవుడు. అదృశ్యమైన వాటికి, అదృశ్యమైన వాటిని అంటే దే పౌలు గారు తన శ్రమని ఎలా ఎంచుకున్నాడు? చులకనగా ఎంచుకున్నాడు శ్రమని. ఆ చులకన ఆ శ్రమను చులకనగా ఎంచుకోవటం వల్లే ఆ నిత్యమైన మహిమ సువార్తను ఆయన అప్పగించాడు. శ్రమల ద్వారా పిలుచుకున్నాడు దేవుడు. దేవుడు పరిస్థితులను బట్టి మనల్ని కూడా పిలుచుకుంటాడు. దేవుడు మోషేని పిలిచాడు అగ్ని పొదల్లో నుంచి. ఏమని పిలిచాడు? మోషే, నా ప్రజలు ఇబ్బంది పెడుతున్నారయ్యా, వాళ్ళకి నాయకుడు నేను పంపిస్తానని పిలుచుకున్నాడు. మోషే కొన్ని కారణాలు చెప్పాడు. నేను నోటి మాంద్యం గలవాడిని ప్రభువా, నా వల్ల కాదు ప్రభువా అంటే, నువ్వు వెళ్ళు నేను మాట్లాడతాను. పరిస్థితిని బట్టి పిలుచుకుంటాడు. మోషే గారిని దేవుడు పిలుచుకున్నాడు, నాయకుడుగా ఉండటానికి పిలుచుకున్నాడు. ఇశ్రాయేల్ జనాన్ని నడిపించడానికి, కనాను దేశం నడిపించడానికి నాయకుడుగా ఉండటానికి దేవుడు మోషే గారిని పిలుచుకున్నాడు. ఈ రోజును బట్టి ఈ లోకంలో జన్మించిన మనము పుట్టిన ప్రతి ఒక్క మనిషి పట్ల దేవునికి ఒక ప్రణాళిక ఉంటుంది, దేవునికి ఒక పిలుపు ఉంటుంది. మనం పుట్టినామంటే, మనం జన్మి తల్లి గర్భం నుంచి మనం వచ్చామంటే దేవుని పట్ల ఒక ప్రణాళిక లేకపోతే మనం రాము. దేవునికి నీ పట్ల నా పట్ల ఒక ప్రణాళిక ఉంది. దేవుడు నిన్ను నన్ను పిలుచుకుంటున్నాడు, ప్రతి దినము పిలుస్తున్నాడు.
పిలుపుని గ్రహించావా? దేవుని పిలుపు నిర్లక్ష్యపరుస్తున్నావా? నా కుమారుడు, జ్ఞాపకం ఉంచుకో. బాల్య దినముల నుండే నువ్వు దేవుడి సన్నిధిలో పెరిగిన వాడివి. బాల్య దినముల నుండే దేవుని కృపలో పెరిగిన వాడివి. బాల్య దినముల నుండే ఆయన కృప నీ మీద ఉంది. బాల్య దినములందే దేవుడిని అభిషేకించుకున్నాడు. పిలుపుని నిర్లక్ష్యపరుస్తున్నావా? దేని నిమిత్తం పిలుపుని నిర్లక్ష్యపరుస్తున్నావు? అసలు నా పట్ల దేవునికి ప్రణాళిక ఉంది, దేవుని దగ్గర నిదానించి కనిపెట్టావా? దేవుని నన్ను ఎందుకు ఏర్పరచుకున్నాడు? దేవుడు నన్ను ఎందుకు పిలుచుకున్నాడు? బాల్యం నుంచి నువ్వు దేవుని సన్నిధిలో ఉన్నావు కదా. బాల్యం నుంచి దేవుని కృపలో పెరిగిన వాడివి కదా. బాల్యం నుంచే దేవుని ప్రత్యక్షత కలిగి ఉన్నవాడు కదా. మరి పిలుపుని ఎందుకు నిర్లక్ష్యపరుస్తున్నావు? పిలుపుని ఎందుకు వదిలేస్తున్నావు? ఏ కారణం బట్టి వదిలేస్తున్నావు? పౌలు గారికి శ్రమలు లేవా? పౌలు గారి కుటుంబం లేదా? శ్రమలు ఉందని పౌలు గారు పిలుపునట్టు వచ్చింది. ఏమన్నా బంధం కొరకు వస్తున్నావా? తల్లిదండ్రుల కొరకు సువార్త వదిలిపెడుతున్నావా? తల్లిదండ్రుల కొరకు పిలుపు వదిలేస్తున్నావా? జ్ఞాపకం ఉంచుకో. ఒకసారి ఒకసారి మొదటి నుంచి వద్దాం. దేవుడు పౌలు గారిని పిలుచుకున్నాడు. దీనికి శ్రమలను బట్టి పిలుచుకున్నాడు. పేతురు గారు పిలుచుకున్నాడు, ఆత్మరక్షణ కోసం పిలుచుకున్నాడు. అబ్రహాం గారిని పిలుచుకున్నాడు, నీ సంతానాన్ని విస్తరింపచేస్తానని. మోషేని పిలిచాడు నాయకుడుగా ఉండటానికి. ఈ దినమున నిన్ను నన్ను దేవుడు మనందరిని పిలుస్తున్నాడు. నీ పిలుపేంటో, నీ ప్రత్యక్షత ఏంటో దేవుని దగ్గర నిదానించి కనిపెట్టమని, ప్రార్థనలో ఉండమని క్రీస్తు నామములో చిన్న వాక్యాన్ని ముగిస్తున్నాను.
చప్పట్లు కొడదామండి.